సంస్కారహీనంగా ప్రవర్తిస్తున్నటువంటి కిరాక్ ఆర్పి మీద, సీమ రాజా మీద మీరు యాక్షన్ తీసుకోరు అంటే అర్థం ఏంటి? మీరే నడిపిస్తున్నారుగా అర్థం. వాళ్ళని మీరే నడిపిస్తున్నారుగా. మీరంటే పోలీసులు కాదు, తెలుగుదేశం పార్టీనే నడిపిస్తుందనిగా అర్థం. వారి మీద యాక్షన్ తీసుకోవద్దని తెలుగుదేశం పార్టీ నాయకులు, హోంమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు చెబుతున్నారు కాబట్టేగా మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోరు. మీరు పట్టుకుని వాళ్ళని తీసుకొచ్చి జైల్లో పెట్టడం సంగతి దేవుడు ఎరుగు. అది ఇచ్చిన కంప్లైంట్ కూడా మీరు రిజిస్టర్ చేయకపోతే ఏం చేయాలి? మేము ఎక్కడికి వెళ్ళాలి? ఒక ధర్మమైనటువంటి కంప్లైంట్ ఇచ్చినప్పుడు రిజిస్టర్ చేయకోకుండా మీరు ఈ కిరాక్ ఆర్పీ లాంటి వ్యక్తుల్ని, సీమరాజా అనే వ్యక్తుల్ని మీరు కాపాడుతున్నారు అంటే దీనిలో మీ పాత్ర ఉన్నది అని చెప్పకనే చెబుతున్నటువంటి విషయం. కాబట్టి ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఇవాళ నిరసన తెలియజేసే కార్యక్రమం చేశాం. నేను, వేణుగోపాల్ రెడ్డి గారు, అందుబాటులో ఉన్న నలుగురు ఐదుగురు వచ్చారు, తర్వాత చాలామంది వచ్చారు. ధర్మబద్ధంగా సత్యమేవ జయతే అని బోర్డు ఉంది అక్కడ చూశారుగా, అక్కడ నుంచుని మేము కూడా సత్యమేవ జయతే అని బోర్డు పెట్టుకుని, అయ్యా నేను ఇచ్చినటువంటి ఫిర్యాదుల మీద మీరు చర్య తీసుకోండి అయ్యా అని ప్రార్థిస్తూ ఒక నిరసన తెలియజేశాం. ఇది ప్రజాస్వామ్య పద్ధతుల్లో, గాంధేయ పద్ధతుల్లో చేసేటటువంటి నిరసన.